మెదక్ జిల్లాలోని కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శనివారం రంగంపేట అంబేద్కర్ విగ్రహం వద్ద ఎస్సీ వర్గీకరణ అమరవీరుల సంస్కరణ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వర్గీకరణ కోసం ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అమరవీరుల ప్రాణత్యాగ ఫలితమే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అని కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు మల్లేశం గౌడ్ అన్నారు. అమరవీరుల త్యాగాలను జాతి మొత్తం గుర్తుంచుకుంటుందని బీజేఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు యోహాన్, టీఎస్ఆర్పీఎస్ జిల్లా నాయకులు దుర్గయ్య అన్నారు. కుల వర్గీకరణ జరిగితే అట్టడుగు వర్గాలకు చెందిన ఎస్సీ కులాలకు ఎంతో ప్రయోజనం కలుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కుల వర్గీకరణకు కట్టుబడి ఉండడం హర్షించదగ్గ విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రవీణ్ రెడ్డి, గోండా కృష్ణ, బండి రమేష్, వెంకట్ గౌడ్, ఆగంగౌడ్, సత్యాగౌడ్, దుర్గేష్ గౌడ్, ఎస్సీసెల్ జిల్లా కార్యదర్శి మారెల్లి అనిల్, దుర్గయ్య, కొనాపురి యేసు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
చౌరస్తా వద్ద మార్చ్ 1 మొదటి ఈరోజు రోజున మాదిగ వర్గీకరణ కోసం అసువులు బాసిన మాదిగ దండోరా ఉద్యమకారుల స్మరణ దినోత్సవానికి కోసం ఈరోజు జరుపుకుంటున్నాం మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి గ్రామ శాఖ అధ్యక్షులు కృష్ణన్న గారికి, మాజీ సర్పంచ్ రమేష్ అన్న గారికి, మండల అధ్యక్షులు మా అన్నగారికి, గౌడ్ సాబ్ గారికి, మా అనిల్ అన్న గారికి, అలాగే టీఎంఆర్పిఎస్ అధ్యక్షులు దుర్గయ్య గారికి, మా ప్రవీణ్ రెడ్డి గారికి, సత్యన్న గారికి, నాగరాజన్న గారికి, అలాగే దుర్గేష్ గౌడ్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ తరఫున మాదిగ జాతి ఉద్యమం తరఫున వాళ్ళకి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. అయితే 30-40 సంవత్సరాల కల ఈరోజు సాకారమవుతున్న వేళ ఈరోజు ఈ యొక్క శుభకార్యం మా దగ్గర జరుపుకోవడం మాకు సంతోషంగా ఉన్నది. ఆ రోజు తెలంగాణ కోసం అమరులైనటువంటి ఆ యొక్క శ్రీకాంత్ కావచ్చు, వాళ్ళ బలిదానాల మీద తెలంగాణ వస్తే ఆ కేసీఆర్ గారు దాని అనుభవం మొత్తం, ఆ యొక్క ఫలాలు మొత్తం అనుభవించారు. ఆ రోజు గుర్తించింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ. ఆ ఇచ్చిన తెలంగాణను ఇచ్చినటువంటి సోనియా గాంధీకి రుణపడకుండా ఆ యొక్క 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిండు. అలాగే ఈ రోజు కూడా ఒక వర్గానికి నష్టం జరిగినా ఇంకో వర్గానికి లాభం జరిగినా ఏది కూడా ఆలోచించకుండా ఎంబడే సుప్రీంకోర్టు తీర్పు రాగానే దాన్ని స్వాగతించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము దీనికి కంకణబద్ధులమై ఉన్నాము, దాన్ని మేము సహకరిస్తున్నాము, అసెంబ్లీలో బిల్లు పెట్టి మాదిగ మాదిగ ఉప కులాలకు న్యాయం చేసే దిశగా మా ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి సంపూర్ణ సహకారం మాకు అందజేసినందుకు ఆయనకు మేము జాతి తరపున వారికి కృతజ్ఞతలు. అలాగే మా మాదిగ మంత్రిగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క పోరాటంలో అసువు రాసిన వీరిని జాతి ఎప్పటికీ గుర్తుంచుకుంటుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
30-40 ఏళ్ళ క్రితం స్టార్ట్ అయిన పోరాటం ఏది మాదిగల ఉపకులాల కోసం రిజర్వేషన్ల కోసం పోరాటం చేసి ఆ రిజర్వేషన్ల అమలు కోసమై ప్రాణ త్యాగాలు చేసిన అమరులను స్మరించుకోవడం మనకెంతో బాధాకరం. అయినా సరే వాళ్ళ ఇచ్చిన పోరాట స్ఫూర్తితోటి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య నాయకులం అందరం కూడా మా మండల కార్యవర్గ సభ్యులు ప్రవీణ్ రెడ్డి గారు, మరి ఎస్సీసీఎల్ జిల్లా కార్యదర్శి అనిల్ గారు, మరియు స్థానిక మా తాజా మాజీ సర్పంచ్ బండేరు సుజాత రమేష్ గారు, మరియు స్థానిక మన గ్రామ శాఖ అధ్యక్షులు గొండకృష్ణ గారు, ఎంఆర్పిఎస్ దుర్గాన్న గారు, మరియు వెంకటగౌడ్ గారు, ఇట్లా పేరు పేరు అందరూ కూడా మీడియా మిత్రులకు అందరూ కూడా ఈరోజు మార్చి 1 అమరుల స్మరణ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు 13 ఏదైతే మనం ఎలక్షన్ల ముందు మాట ఇచ్చామో ఇచ్చిన మాటను కట్టుబడి 6 గ్యారంటీలతో పాటు ఈ రిజర్వేషన్ల ఉపకులాల రిజర్వేషన్లకైతే ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారో అట్టి మాటను సుప్రీంకోర్టు తీర్పు రాగానే వెంటనే ఎలాంటి సంకోచించకుండా ఒక కులంకి ఇట్లా చేస్తున్నామని ఇంకో కులం దగ్గర మైనస్ అయినా పర్లేదు ఇచ్చిన మాట కట్టుబడి ముందుకు పోయి ఈరోజు దాన్ని అసెంబ్లీలో పాస్ చేసిన దమ్మున్న నాయకుడు, దమ్మున్న ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే, ఈ ప్రజాపాలన ప్రభుత్వమే అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, గడిచిన 10 ఏళ్ల కాలంలో దద్దమ్మలు ఈరోజు లేనిపోని గగ్గోలు పెడుతున్న ఆ రిజర్వేషన్లలో కూడా ఏదో ఏమంటారు, కొందరికి అన్యాయం జరిగింది, కొందరు ఒకటి కావాలన్నప్పుడు ఒకటి కొంతమందికి అన్యాయం జరగచ్చు, అది దాంట్లో వాస్తవమే. కానీ వాళ్ళ హక్కులను కాపాడే అవసరం కూడా రాష్ట్ర ప్రభుత్వానిపై ఉంది. కాబట్టి ఎక్కడ కూడా ఆలోచించకుండా మా దామన్న గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, మా భట్టి విక్రమార్క గారి సహకారంతో అట్టి రిజర్వేషన్ ని ఈ రోజు మన అసెంబ్లీలో పాస్ చేసి కేంద్రానికి పంపారు. దమ్ముంటే మోడీ చేత ఇదే బీజేపీ నాయకులు మాట్లాడే మాటకు ఒకటే జవాబు చెప్తున్నాం, దమ్ముంటే మీ దగ్గర మీ మోడీని ఒప్పించి దాన్ని అమలుపరిచే విషయంగా ఈరోజు తెలంగాణలో ప్రవేశపెట్టవలసిన కోరుతున్నాము. అంతేగాని ఈ రోజు మా రేవంత్ రెడ్డి క్రెడిట్ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ క్రెడిట్ వస్తుంది, మీ ఉనికి కోసమే లేనిపోని అబండాలు ఆరోపణలు చేస్తున్నారు తప్ప మిమ్మల్ని ఈ జాతి క్షమించదు. ఎందుకంటే వాళ్ళ పోరాట ఫలితము, వాటి పోరాట ఫలితాన్ని ఏదైతే రేవంత్ రెడ్డి గారు నమ్మకంతో ఉన్నాడో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని ఈరోజు వాళ్ళ జాతికి విముక్తి చేయడానికి ఉపకులాల రిజర్వేషన్ కోసం, వర్గీకరణ కోసం బిల్లు పాస్ చేసే దమ్మున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారిని తెలియజేస్తూ, ఈ సందర్భంగా వారికి కొల్చారం మండల శాఖ కాంగ్రెస్ పార్టీ శాఖ తరఫున అమరులకు చాలా ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ వాళ్ళ ఎక్కడున్నా వాళ్ళ ఆత్మశాంతి చేకూరాలని, మీ ఆశీస్సులు మా జాతి పట్ల, మా సమాజం పట్ల ఎప్పుడు ఉండాలని, మీరు మరణించడం కాదు, మా ఈ రిజర్వేషన్ పోరాటం ఈరోజు అమలయ్యే విషయంగా ప్రతి దాంట్లో మీ రూపం, మీ కష్టం కనిపిస్తుందని ఈ జాతి బిడ్డలందరూ కూడా ఎల్లవేళ మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీకు ఎప్పుడు కూడా మార్చి 1 నాడు ఇదే సభా వేదికగా ప్రతిసారి కూడా మీకు స్మరణ దినోత్సవం జరుపుకొని మీ ఆత్మకు శాంతి చేకూరాల భగవంతుని కోరుతూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి నాయకుడికి, ప్రతి జాతి బిడ్డకు, ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై.